ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మే నెల వృషభ రాశి వారి యొక్క ఫలితములు. ఈ మే నెలలో వృషభ రాశి వారికి ఈ నెల గోచర గ్రహగతులు చూసుకున్నట్లయితే గనుక లగ్నంలో గురువు కనబడుతున్నాడు. తృతీయ స్థానంలోనేమో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, అలాగే వ్యయస్థానంలో రవి సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు మీ ఈ నెలలో ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం బాగా కనబడుతుంది. అయితే చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు చేసే పని మీకు తొందరగా పని పూర్తి అవుతాయి అని చెప్పొచ్చు. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి. కాబట్టి ఈ నెలలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీలో మంచి నీతి, నిజాయితీ, పరోపకారము, సేవాగుణము, దానగుణము, ఆధ్యాత్మిక చింతన, భక్తి భావము ఇవి బాగా పెరుగుతాయి. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే గనుక ఈ నెలలో లభిస్తుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉంది. ఎదగాలనే తపన పెరుగుతుంది. అన్ని పనులు కూడా సమర్థవంతంగా చేసుకోగలుగుతారు. మీ మనసులో ఉండేటటువంటి కోరికలు కానీ లేదా సమస్యలు కానీ ఇతరులతో చెప్పుకోవడము, సమస్యలు తీర్చుకోవడము, కుటుంబంతో సరిగ్గా మాట్లాడడము, ప్రేమించిన వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడడము, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము, స్నేహితులతో స్నేహితులతో మాట్లాడము, తద్వారా మీ కోరికలు తీరే అవకాశం ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీ మనసులో ఉండే భావాలు అందరితోటి పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో కూడా మాట తీరు బాగుంటుంది. ధైర్య ధైర్యంగా మాట్లాడతారు. ఇతరులను కూడా ప్రభావితం చేస్తారు. అందరినీ ఆకట్టుకుంటారు. అందరినీ ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తారు. మీ టాలెంట్ని, సామర్థ్యాన్ని, మీ స్కిల్స్ని బాగా నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల చేసే పని, చేసే ఉద్యోగాల చోట కానీ, ఉద్యోగ కార్యాలయంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా మీరు చేసే పనులు అన్నింటిలో కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో కానీ బయట కానీ. అలాగే మీరు ఏదైనా గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకుంటే ఆ లక్ష్యాలు సాధించడానికి మంచి అవకాశాలు ఈ నెలలో రాబోతున్నాయి. కాబట్టి మీరు అనుకున్న ఏ పెద్ద గోల్స్ అయినా సరే ఈ నెలలో మీరు ఎక్కువ ప్రయత్నం చేయొచ్చు. కొత్తగా ఏదైనా ఇండస్ట్రీలు పెట్టుకో పెట్టాలనుకున్నా, ఉద్యోగాలు మారాలనుకున్నా, విదేశాలు వెళ్ళాలనుకున్నా, స్థిరాస్తులు కొనాలనుకున్నా, భూములు, గ్రహ గృహ గృహాలు కొనాలనుకున్నా మీకు విపరీతంగా యోగిస్తుంది ఈ నెల. అలాగే వివాహ ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. సంతాన ప్రయత్నాల అనుకూలతలు ఉన్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రమోషన్లు కనబడుతున్నాయి. ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనబడుతున్నాయి. గ్రీన్ కార్డు యోగ్యతలు కనబడుతున్నాయి. అలాగే మంచి ఆర్థికపరమైనటువంటి పరిపక్వత కనబడుతుంది. గతంలో దాచుకునే డబ్బులు వృధా అవుతాయి. ఎందులోనైనా పెట్టుబడులు పెడితే విపరీతంగా యోగిస్తుంది. ఆస్తులు కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా వస్తాయి. స్థిరాస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అలాగే గతంలో పోగొట్టుకున్నటువంటి డబ్బులు కానీ, ధనం కానీ, లేదా స్టాక్ అయిపోయిన డబ్బులు కానీ, లేదా రావాల్సినటువంటి డబ్బులు కానీ, రొటేషన్ జరగక ఇబ్బందులు పడే డబ్బులు కానీ మీకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు చాలా సునాయాసంగా సాగే అవకాశాలు ఈ నెలలో కనబడుతున్నాయి. గతంలో మీరు ఆశించిన దానికన్నా పురోగతి అయితే బ్రహ్మాండంగా ఈ నెలలో ఉండబోతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతాయి మీకు. అలాగే ఎవరికైనా సరే మీరు సహాయం చేస్తారు. అలాగే ముఖ్యమైన వ్యక్తుల కలయిక, ప్రేమించిన వ్యక్తులతో తిరగడము తిరగడము జరుగుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సజావుగా సాగడము, అలాగే ప్రేమించిన వాళ్ళతో వివాహ ప్రయత్నాలు అనుకూలతలు కూడా, అలాగే విడిపోయిన బం భార్యాభర్తలు కూడా కలవడము దూరము జరుగుతుంది, సజావుగా జరుగుతుంది. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల కొత్త పనులు చేయగలుగుతారు, కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే ఇంట్లో గృహోపకరణ వస్తువులు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఏమైనా సరే కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయడం, అలాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ను మార్చడం లేదా సెల్ ఫోన్లు మార్చడం లాంటివి, వాహనాలు మార్చడం కానీ, వాహనాలు రిపేర్ చేయించుకోవడం కానీ, ఇంట్లో చెడిపోయిన వస్తువులు రిపేర్ చేయించుకోవడం కానీ, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం కానీ, అందం మీద ఆసక్తి పెరగడం కానీ, ఆరోగ్యం పట్ల ఆసక్తి పెరగటం కానీ, ఇలాంటి వాటిని ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి మీకు. ఇలా అలాగే మొక్కల పట్ల, పాడి పంట వ్యవసాయం పట్ల ఎక్కువ ఆసక్తి, వ్యవసాయదారులకు పంట లాభాలు, అలాగే ఉద్యానవనాలు, పార్కులు, అలాగే సినిమాలకు ఎక్కువగా తిరగడాలు, లేకపోతే కనుక ఎక్కువగా బీచ్ ప్రదేశాలు ఎక్కువగా తిరగడము సరదాగా సాయంత్రం మాటలు ఎక్కువగా ఫ్యామిలీతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేయడం, బయట బయటి ఫుడ్ తినడాలు ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ప్రయత్న ప్రయత్నం చేయడాలు బాగా చేస్తారు. రాజకీయ నాయకులతోటి ప్రముఖులతో పరిచయాల వల్ల ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా మంచి వ్యక్తి పరిచయం వల్ల ఉన్నత అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. రుణ బాధలు తీర్చడానికి కోసం ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అలాగే బ్యాంకు పరమైనటువంటి లావాదేవీలు సజావుగా సాగుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు ఉంటాయి. పరమేశ్వర అలాగే దీనికి సంబంధించినటువంటి ఏవి చేసినా కూడా మీకు ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గృహం కట్టాలనుకున్న వారికి పర్మిషన్లు, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్న పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే లోహ, యంత్ర, ఇనుము పరిశ్రమ వాళ్ళకి ఎక్కువ లాభాలు కనబడుతున్నాయి. వడ్డీ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. వాహన రంగంలో వారికి బాగా ఎక్కువ లాభాలు ఉన్నాయి. అలాగే వాహన సౌఖ్యం కనబడుతుంది. అలాగే దూర ప్రయత్నాలు చేసే అవకాశాలు, విందు వినో విందు వినోదాలు పాల్గొనే అవకాశాలు, అలాగే ప్రతి వ్యక్తితోటి సరదాగా సంతోషంగా కాలం గడిపే అవకాశాలు, అలాగే విదేశాలు కానీ లేక లేక కనుక తీర్థయాత్రలు కానీ చేసే యాత్రలు చేసేవి కనబడుతున్నాయి. పుష్కర యాత్రలు కానీ చేసే అవకాశాలు లాంటివి ఎక్కువగా ఉన్నాయి. నెలలో బాగా కనబడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు మంచి శుభవార్త వినే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులు గతంతో పోల్చుకున్నట్లయితే ఏం చదవాలి అన్న క్లారిటీ వస్తుంది. అలాగే కొత్త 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 కోర్సులు రా రాబోయేటటువంటి టెక్నాలజీని అర్థం చేసుకోవడాలు, దానికి సంబంధించినటువంటి పరీక్షలు ఉత్తీర్ణతలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఎటువంటి ఆటంకాలు ఎదు ఎదురని ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగ కార్యాలయంలో మీరంటే ఏంటో నిరూపించుకుంటారు. ఉద్యోగ వ్యవహారాలు మార్పులు కనబడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార పరంగా కొత్త లాభాలు కనబడుతున్నాయి. వ్యాపారాల పట్ల కృషి బాగా పెరుగుతుంది. నూతన వ్యాపారాలు ఫలిస్తాయి. వ్యాపారంలో మార్పులు కనబడుతున్నాయి. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. కాంట్రాక్ట్ వ్యాపారస్తులు కూడా లాభాలు ఉన్నాయి. స్త్రీలకు కళల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మానసిక ఆనందం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చరిస్తా చర్చిస్తారు. ఆగిపోయిన వివాహాది శుభ కార్యాలకు వెళ్తాయి. సంతాన ప్రయత్నాలు అనుకూలతలు, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా తెలివితేటలు ప్రదర్శించి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో నరదిష్టి నరఘోష బాగా పెరుగుతుంది. డబ్బులు విపరీతంగా ఖర్చులు అవుతాయి. ఆరోగ్యం పట్ల కొంచెం ఇబ్బందులు కనబడుతున్నాయి. చిన్న చిన్న వాహన వాహన ప్రమాదాలు కనబడుతున్నాయి. నమ్మక ద్రోహాలు, ధన నష్టాలు బాగా ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే అలాగే శారీరక శ్రమ ఎక్కువయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఒకసారి జాతకం చూపించుకున్న ఇంకా మీకు దీనికి సంబంధించి పర్సనల్ విషయంలో ఉండేటువంటి జాతక దోషాలు పోగొట్టుకోవాలని కూడా ఉంది. ఏమైనా కూడా నెలలో చేసే ప్రతి పని ఎందు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏమిటంటే మనకు ఇప్పటిదాకా మేము చెప్పుకున్నది ఎంత గోచార ఫలితం గోచార ఫలితంలో మే ఈ మే ఈ మే నెలలో వృషభ రాశి వారి యొక్క పరిహారము నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం మీకు సకల శుభములను చేకూరుస్తుంది. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.